మాకు మే నెలలో, మిడ్ మే నెల, సూర్యుడు నిప్పులు కురిపిస్తున్న వేళ, ఆ డేస్లో సహజంగా ఎవరైనా అడవిలోకి రావడానికి సాహసిస్తారా? కానీ మేము సాహసించాము. ఎందుకంటే ఈ ఎండాకాలం వేసవిలోనే మనకు జంతువుల యొక్క ప్రత్యక్ష అనుభవం మనకు కలుగుతుంది. అందుకే మేము మాకు లభించిన ఈ అరుదైన అవకాశాన్ని వదులుకోవద్దని చెప్పేసి మేము ఈ జన్నారం అడవికి అయితే బయలుదేరాము. ఇది కోర్ ఏరియా, చాలా దట్టమైన అడవి ప్రాంతం. కానీ జన్నారంలో ఉన్న మా అజ్ఞాత మిత్రుడు మాత్రం మాకు భయం పెట్టాడు. నాయనా, అక్కడ జంతువులు ఏమో కానీ దయ్యాలైతే ఉన్నాయిరా అడవిలో, జాగ్రత్త, రాత్రిపూట పలకరిస్తాయేమో అని చెప్పి మాకు లేని భయం ఒకటి పెట్టాడు. ఒకవైపు థ్రిల్లు, మరొక వైపు భయంతో కూడిన ఒక ఫీలింగ్తో మేము బయలుదేరాము. జన్నారంలో రెడ్డి మెస్లో భోజనం కానించేసి గణేష్ కుంట గేట్ వైపు సాగిపోయాము. చూస్తున్నారు కదా, ఇదంతా కోర్ ఏరియా. ఈ కోర్ ఏరియా అంటే ఈ అడవిలో ఎలాంటి మానవుల కదలికలు కానీ వాళ్ళ ఊళ్ళు కానీ ఏమి ఉండవు. అచ్చంగా జంతువులకే కేటాయించినటువంటి అటవీ ప్రాంతం అన్నమాట. దగ్గర దగ్గర ఐదు నుంచి ఆరు వందల స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ జన్నారం కోర్ ఏరియా ఉంటుంది. మేము రాత్రి స్టే చేసి మా మంచి దగ్గరకు వచ్చిన జంతువుల కౌంట్ మేము డిఎఫ్ఓ గారికి చెప్పాలన్నమాట. సరే, మాకు ఇది ఒక అరుదైన అవకాశంగా భావించి మేము బయలుదేరాం. ఇప్పుడు మేము గణేష్ కుంట గేట్ను సమీపించాము. forest గార్డ్ గేట్ తెరుస్తున్నారు. వీరు మమ్మల్ని మేము విడిది చేయాల్సిన మంచి దగ్గరికి తీసుకెళ్తారు. చూస్తున్నారు కదా, ఎలాంటి నర మానవుడు కనిపించని అటవీ ప్రాంతం ఇది. ఎక్సెల్ సిక్స్ వెహికల్లో బయలుదేరాం మిత్రులం. మాకు ఈ అవకాశం కల్పించింది బర్డ్ లవర్, అటవీ సంరక్షణలో ఎంతో తన ఇతోధిక కృషి చేస్తున్న ఇందారం నాగేశ్వరరావు గారు మాకు ఈ అవకాశం కల్పించారు. మేమంతా కలిసి అడవి లోపలికైతే బయలుదేరాం. చూద్దాం మరి జంతువులు లోపడతాయా, దయ్యాలు లోపడతాయా, ఎలాంటి అనుభవం కలగబోతున్నదో మాకెంతో ఉత్సుకతగా ఉంది. ఇప్పుడు సాయంత్రం కావస్తున్నది, కాసేపు అయితే చీకటి పడిపోతుంది. ఈలోగా మేము మా కేటాయించిన మంచి దగ్గరికైతే చేరుకోవాలి. ఈ రాత్రికి అక్కడే నిద్ర, ఉదయం లేస్తూనే తిరుగు ప్రయాణం.
ఇది కొత్తగా ఏర్పాటు చేసిన టైగర్ కారిడార్ ఇది. ఇగో మేము మంచి దగ్గరికి వచ్చేసాం. ఇది అడవి మధ్యలో ఉన్నటువంటి forest గార్డులు నివాసం ఉండే మంచే. రాత్రిపూట ఒక ఇద్దరు forest గార్డులు డ్యూటీలో ఉంటారు మాతో పాటు. వాళ్ళు వేరే వైపు పడుకుంటారు. రాత్రిపూట వర్షం వస్తే ఈ మంచులోకి వెళ్ళిపోవచ్చు. ఈ పక్కనే మాకు ఒక లేక్ ఉంది, చిన్న నీటి కుంట ఉంది. ఇక్కడికి జంతువులు నీళ్లు తాగడానికి వస్తాయన్నమాట. మేము పడుకోవాల్సిన మంచెలు ఇవి. ఇక్కడ పడుకొని లేదా కూర్చొని రాత్రిపూట టార్చ్ లైట్ వెలుతురులో ఆ జంతువుల్ని మేము గమనించాల్సి ఉంది. సాయం సంధ్య అవుతుంది. ఏమైనా జంతువులు వస్తాయేమో అని చెప్పేసి మేము ఎదురు చూస్తుంటే ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. అది మీరు చూడండి. ఇవి మేము రాత్రి విశ్రమించాల్సిన మంచెలు. ఇవి మేము రాత్రి పడుకోవాల్సిన మంచెలు. ఇక్కడ పడుకొని రాత్రి తెల్లార్లు మేము ఎదురుగా ఉన్న ఈ లేక్ వరకు వచ్చే జంతువుల్ని, నీళ్లు తాగడానికి వచ్చే జంతువుల్ని మేము పసిగట్టి వాటి లెక్కను మేము డిఎఫ్ఓ గారికి చెప్పాలన్నమాట. చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో వాతావరణం. సాయం సంధ్య, కాసేపు అయితే చీకటి పడిపోతుంది. ఈలోగా ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. అదేంటో మీరు ఒకసారి గమనించండి. నీరవ నిశ్శబ్దం. నిశ్శబ్దంలో అనుకోని అతిథులు వచ్చేసాయి. చూసారా, పొద్దంతా మేత మేసి దాహం తీర్చుకోవడానికి ఈ లేకు వరకు వచ్చినటువంటి అడవి దున్నలు. వీటినే ఇండియన్ గోర్ అంటారు. ఇందులో పాపం ఒక అడవి దున్నకు కాలికేమో అయినట్టుంది, కుంటుకుంటూ కుంటుకుంటూ వస్తున్నది. చాలా కొద్ది దూరంలో మేము ఉన్నాము. ఇది చాలా జూమ్ చేసి చూపిస్తున్నటువంటి వీడియో. అవి మమ్మల్ని పసిగట్టాయి. కొద్దిగా వెనక ముందు ఆడుతూ అవి ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాయి, సంశయిస్తున్నాయి నీళ్లు తాగిపోవడానికి. మేమేమైనా హాని తల పెడతామా, లేతే మమ్మల్నే ఓ చూపు చూసి అంటే ఒక కుమ్ము గుమ్మేద్దామా అన్నట్టు చూస్తున్నాయి మా వైపు. చూసారా ఆ తలను ఎట్లా ఊపుతుందో కొమ్ములతోని. అదొక రకమైన హెచ్చరిక అనమాట, మా జోలికి వస్తే ఇంతే సంగతులు అన్నట్టుగా. అవి అక్కడ నీళ్లు తాగడానికి వచ్చాయన్నమాట. గమనించండి మాతో పాటు. మాతో వచ్చిన మా జన్నార మిత్రుడు అంటున్నాడు, ఈ అడవి దున్నలలో కూడా దయ్యాలు ఉండొచ్చు, ఒకటి రెండు అడవి దున్న వేషంలో వచ్చి ఉంటాయి అని చెప్పి. ఇక చూడు, ఆ దయ్యాలు ఉన్నాయి లేవేమో కానీ అవి నిజమైన దున్నల మధ్యలో ఈ దయ్యాల దున్నలు అంటే దయ్యం ఆకారం ఎత్తిన దున్నలు ఎక్కడి నుంచి వచ్చాయిరా నాయనా అని చెప్పి మేము ఉత్కంఠగా చూడడం మొదలుపెట్టాం.
అక్కడున్న ఇద్దరు forest గార్డ్స్ మాకు భోజనం వండి పెట్టారు. వాళ్ళతో పాటు భోజనం చేశాము. ఈలోగా forest ఆఫీసర్ వచ్చి మాతో చాలాసేపు మాట్లాడారు. పోతూ పోతూ ఒక బాంబే తీసిపోయారు. ఇప్పుడు మీరున్నది కరెక్ట్గా టైగర్ కారిడార్లో ఉన్నారు. ఇక్కడికి కొద్ది దూరంలో ఉన్న తిప్పేశ్వర్ మరియు తాడోబా నుంచి అప్పుడప్పుడు పులులు ఈ పక్కగా వచ్చి వెళుతుంటాయి అని చెప్పేసి పోయారు. మా గుండెలో రాయి పడ్డట్టు అయిపోయింది. రాత్రి పడుకున్న తర్వాత మంచి చుట్టూ టైగర్ చక్కరేస్తుందా, లేకపోతే వాడు జన్నారం మిత్రుడు చెప్పినట్టు దయ్యం ఏమైనా చక్కరేస్తుందా, లేకపోతే ఆ మెట్లెక్కి మంచపైకి వచ్చి మా పక్కన కూర్చుంటుందా అనే భయం మాలో కలగడం స్టార్ట్ అయింది. ఈలోగా దూరంగా మాకు ఎర్రటి కళ్ళు మా వైపే చూస్తున్నట్టుగా కనిపించింది. టపా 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 ఒక పది జతల కళ్ళు మాకు కనిపించాయి. అవి ఏంటియా చూద్దాము అని తెగించి ముందుకు చీకట్లో ఇలా వచ్చేసాం. మాకు అనుకోకుండా హఠాత్తుగా మా చుట్టూ ఎర్రటి కళ్ళు అవపడడం మొదలుపెట్టాయి. వామ్మో, ఇవే నా దయ్యాలు చుట్టుముట్టినాయా ఏంటి, మనల్ని గుంపుగా ఒక రౌండ్ వేసేసుకుంటాయా అని చెప్పేసి మా వెన్నులో చిన్నగా చలి మొదలైంది. అవి చూసారా ఎర్రటి కళ్ళు, అవి ఏంటియా అని చెప్పేసి నేను కెమెరాతో జూమ్ చేశాను. దయ్యం అవపడుతుందా మరి ఏమవపడుతుంది? ఆ దయ్యం కాదు మన్ని కాదు, అరుదైన నైట్ జార్. ఈ నైట్ జార్ గురించి మనం కొంచెం తెలుసుకోవాల్సి ఉంది. అంటార్కిటికాలో తప్ప వరల్డ్ అంతటా ఉన్నాయి. ఇవి రోడ్డుపై కాలిబాటల్లో పడుకోవడం వల్ల వెహికల్స్ కింద పడి చచ్చిపోతున్నాయి. ఇవి ఎండేంజర్డ్ బర్డ్స్గా పరిగణిస్తారు. ఇవి నిశాచరులు, అంటే రాత్రిపూట మాత్రమే తిరుగుతాయి. వీటిని వీటిని బగ్ ఈటర్స్ అని కూడా అంటారు, నైట్ హాక్స్ అని కూడా అంటారు. ఎల్టన్ జాన్ పాప్ సింగర్ తెలుసు కదా, అతను కమ్ డౌన్ ఇన్ టైమ్ అని చెప్పేసి వీటిపైన ఒక ప్రత్యేకంగా ఒక పాటే రాశారు. ఇవి అరుస్తుంటే ఎట్లా ఉంటుందంటే ఒక రాయి తీసుకొని గడ్డగట్టిన లేక్పై విసిరితే ఎట్లా సౌండ్ వస్తుందో ఆ రకంగా. అంటే ఇంకో పోలిక చెప్పాలంటే ఒక రకంగా మనకు రాత్రిపూట ఒక రకమైన గగురుపాటును ఇవి బహుమతిగా ఇస్తాయి. అవే ఇవన్నమాట. ఇవి రాత్రిపూట వీటి కళ్ళు ఎర్రగా మెరుస్తాయి. మాకు దూరం నుంచి ఎర్రగా మెరుస్తున్న కళ్ళు వీటి అన్నమాట. కుప్పలు కుప్పలుగా మా చుట్టూ చేరాయి కాస్త దూరంలో. మాకు అనుకోకుండా ఒక దగ్గర ఆకుల మధ్యలో దాక్కొని అడవి సాలెపురుగు అవుపించింది. ఇదే నైట్ స్పైడర్. ఇది చాలా విష పురుగు. ఇది కరిస్తే ఉంటామో పోతామో తెలియదు, కానీ మాకు ఇక్కడ కనిపించింది. చూసారు ఎంత దట్టమైన చీకటి చుట్టూ ఉందో.
ఈ దట్టమైన చీకట్లో ఏదో ఆకారం కదిలినట్టు అనిపించింది చెట్టు చాటున. అది పొడవుగా లేదు, నిలువుగా ఉంది. నిలువుగా చెట్టు చాటుకు తప్పుకుంది. వామ్మో, అది దెయ్యమైతే కాదు కదా. మా forest గార్డ్ అంటున్నాడు కదా, ఎలుగుబంట్లు నిల్చుంటాయి, మనిషిలాగా అనిపిస్తాయి, ఎలుగుబంటి కావచ్చు అన్నాడు. కానీ మాకు ఈ జన్నారం మిత్రుడు కల్పించిన భయం అయితే ఉందిగా, గోస్ట్ అని. ఆ భయంతోనైతే లైట్ వేసి అయితే చెట్టు చాటున చూడడం మొదలుపెట్టాం. చూసారా, రాత్రి వెన్నెల కురవడం మొదలుపెట్టింది. ఆ వెన్నెల వెలుతురులో మేము మధ్య మధ్య రాత్రిపూట లేవడం, లేక్ వైపు లైట్స్ వేసి చూడడం, ఇంకేమైనా జంతువులు కనిపిస్తాయేమోనని. మధ్య మధ్య ఆకుల చప్పుళ్ళు, జంతువుల అరుపులు, వీటితో ఆ రాత్రంతా గడిచిపోయింది. వేరే జంతువులు అయితే కనిపించలేదు. ఈ దయ్యం భయంతో మాత్రం రాత్రంతా గడిచిపోయింది. తెల్లారు లేస్తూనే అడవిలోకి ప్రయాణం సాగించాము. ఈ కోర్ ఏరియాలోనే వేరే వైపుకు మేము బయలుదేరాము. ఆకుల చప్పుడైంది. మాకు జింకలు కనిపించాయి, జింకల గుంపు. అడవి అంటే కేవలం జంతువుల కోసమే కాదు, ఒక అందమైన అంబియన్స్. అడవిలో ఉన్నామనే అనుభూతి మనకెంతో కిక్కిస్తుంది. జనారణ్యంలో రణగొరడ ధ్వనుల మధ్య మనకు రిలీఫ్. ఇక చూసారా, ఇవి ఊరగుక్కలు. మేమేవో అనుకున్నాం, ఈ ఊరగుక్కలు ఇక్కడికి ఎట్లా వచ్చాయో తెలియదు. దేన్నో వేటాడుతున్నట్టయితే మాకు కనిపిస్తున్నది. ఈ చుట్టుపక్కల అయితే ఊరు లేదు, మరి ఇవి ఎక్కడి నుంచి వచ్చేరాయో తెలియదు. ఫస్ట్ మేము అవి అడవి కుక్కలుగా పొరపడ్డాము, కానీ అవి ఒక ఊర కుక్కలు అని చెప్పేసి జూమ్ చేసిన తర్వాత తెలిసింది. ఇగో ఇంత దూరం జూమ్ చేసాం, అవి దేన్నో వేటాడుతున్నాయి. అక్కడ ఒక చెట్టు, వాటి పక్కగా ఒక పొదలో కదలిక అయితే మాకు కనిపించింది. అటువైపు ఇవి వెళ్ళాయి. అక్కడ కూడా ఒక శిథిలమైపోయిన మంచి అయితే ఉంది. రాత్రిపూట బర్డ్స్ కానీ యానిమల్స్ కానీ వాచ్ చేయడానికి అదైతే ఇలా ఉంది. ఇది జన్నారం అటవీ ప్రాంతానికి సంబంధించిన మ్యాప్. ఆ గ్రీన్గా ఉన్నదంతా అడవి, అదొక కోర్ ఏరియా. ఈ మ్యాప్లో మీరు చూడవచ్చు. తర్వాత మేము కొద్దిసేపు కాలినడకలో అడవిలో తిరిగాము. నిజంగా ఈ అద్భుతమైన అవకాశం ఇది. నిర్మానుష్యమైన అడవిలో పచ్చని చెట్ల మధ్య ఉదయమే ఇలా విహరించడం అనేది ఒక గొప్ప అరుదైన అవకాశంగా మనం భావించవచ్చు. ఉదయం పూట ఉదయం పూట పిల్లగాలులు, స్వచ్ఛమైన ఆక్సిజన్ అయితే మనం హాయిగా పీల్చేసుకోవచ్చు. ఇటువంటి అనుభవం కానీ ఇటువంటి అవకాశం కానీ మనకు జీవితంలో అరుదుగా లభిస్తుంది. మీకు కూడా అడవిలో మాతో పాటు తిరుగుతున్న అనుభూతి కలుగుతున్నది కదా. ఈ అనుభూతి కోసం ఇంత దూరం వచ్చాం.
ఇక్కడ మనకు బీ ఈటర్ కనిపిస్తున్నది, గ్రీన్ కలర్లో చూస్తున్నారు కదా, అందులో కలిసిపోయి చాలా దూరం నుంచి జూమ్ చేశాను, ఎందుకంటే చాలా పిరికి అది, షై షై బర్డ్, కొద్ది దూరం మనకు మన కదలికలు చూసి వెళ్ళిపోతుంది. ఎన్నో అనుభవాల్ని మూటగట్టుకొని దయ్యాలను చూసామో లేదో మాకైతే తెలీదు, మాకు అవపడ్డే జంతువులో దయ్యాలు మాకు తెలీదు, కానీ అవైతే జంతువులే. ఒక మంచి అనుభవంతో మేము బయలుదేరాము. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చేయడానికి మీ ప్రోత్సాహం ఎంతైనా అవసరం. Thank you for watching.